సో నేను చెప్పగలిగేది ఒకటే, రీసెంట్గా ఒక అతను హీరో కార్తీ గురించి పిచ్చి పిచ్చి వాగుడంతా వాగుతున్నాడు. వాడికి నేను ఒకటే చెప్తున్నాను, హీరో కార్తీ మైట్ బీ అతనికి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండుండొచ్చు సినిమా పరంగా, కానీ అతను ఒక చాలా మంచి యాక్టర్.
హాయ్ అండి, ముందుగా మన VIP TV Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. లడ్డు వివాదం చాలా వరకు సర్దుమణిగింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇతను కల్తీ చేశాడనేది, ఇవన్నీ వాడాడనేది వాస్తవం, అందరు నమ్ముతున్నారు ఆ విషయాన్ని. అయితే మరి దాని గురించి ఏం చర్యలు తీసుకుంటారు ఏంటో అది ప్రభుత్వానికి సంబంధించింది. అయితే నేను ఒక సినిమా ఫీల్డ్కి సంబంధించిన మనిషినే అని ఒక పెద్ద మనిషి మనకందరికీ పరిచయస్తురాలే బాగా, శ్రీరెడ్డి. ఆమె ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి, కార్తీ గురించి మాట్లాడటానికి వచ్చేసింది బయటికి. వాళ్ళ నేను ఎప్పుడూ తన గురించి మాట్లాడలే, ఎందుకంటే మనం మాట్లాడే స్టేజ్ కాదు తను, మన పోటీ పడలేము, ఎందుకంటే మన ఫీల్డ్ వేరు తన ఫీల్డ్ వేరుగా. కానీ ఇక్కడ ఒక డిప్యూటీ సీఎంని అరే ఒరే అంటుంది, వాడు ఈడు అంటుంది. అసలు ఏంటి ఇదంతా? ఒక మర్యాద లేదా? లేదా ఉందా లేదా? మర్యాద ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? కొన్ని కోట్ల మంది ఈరోజు అత్యున్నత స్థానంలో టీడీపీని జనసేనని పెట్టారు. ఆయన డిప్యూటీ సీఎం. లడ్డు గురించి, తిరుపతి లడ్డు గురించి వివాదం జరుగుతుంది. ఈ కల్తీ జరిగిందనే దాని మీద వివాదం జరుగుతుంది. కలపకూడని కలిపారని ఒక వివాదం జరుగుతుంది. ఇదే టైంలో కార్తీది ఒక ఫంక్షన్, ఆడియో సినిమాకి సంబంధించింది ఆడియో రిలీజో లేకపోతే సంథింగ్ ఏదైనా కానీ ఒక ఫంక్షన్ జరుగుతుంది. ఆ ఫంక్షన్లో యాంకర్ లడ్డు కావాలని ఆయన అని అడుగుతుంది. దానికి మనోడు కాస్త అందరితో ఫ్రీగా మూవ్ అవుతున్నట్టుగా మనకు అనిపించింది. అతను ఏ కల్మషం లేని మనిషి, అది అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే తన సినిమాలు చూస్తే, తను ఎక్కడన్నా బయట మాట్లాడే విషయాలను చూస్తే మనకు అందరికీ అర్థమవుతుంది. అయితే దానికి పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే, సనాతన ధర్మాన్ని గౌరవించండి, ఇట్లా లడ్డూల మీద వీటి మీద జోకులు వేయబాకండి. మొన్న జరిగిన ఒక సినిమా ఫంక్షన్లో చూశాను, దీని మీద కూడా జోకులు వేసుకుంటున్నారు, కుదిరితే ఒక ట్వీట్ చేయండి అని చెప్పి చాలా చక్కగా చెప్పారు. వెంటనే కార్తీ స్పందించాడు, తప్పైపోయిందని చెప్పేసి ట్వీట్ చేశాడు. ఆయనకి లేని బాధ మీకెందుకు అసలు?
నాకు అర్థం కాదు. ఇప్పుడు జరుగుతున్న వివాదం గురించి దానికి సింక్ అయ్యింది. అట్లా చేయబాకండి, సనాతన ధర్మాన్ని గౌరవించండి. లడ్డు, తిరుపతి లడ్డు అంటే ఒక ప్రసాదం, దాన్ని గౌరవించండి. మీరు గౌరవించకపోయినా పర్లేదు, ఇట్లా అవహేళనగా మాట్లాడబాకండి, కామెడీ చేయబాకండి, కుదిరితే ఒక ట్వీట్ చేయండి అని చెప్పి ఆయన చాలా మంచిగా చెప్పాడు. దాన్ని ఏదో వివాదాస్పదంగా తీసుకెళ్లాలని పతివ్రత పరవాన్నం వండితే అంట తెల్లారేదాకా చల్లారలేదంట. అట్లా ఈ శ్రీరెడ్డి మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. మా నువ్వు నీ క్యారెక్టర్లో నువ్వు ఉండు, కొత్త క్యారెక్టర్లో రాబాకు, ఎందుకంటే సెట్ అవ్వు తొందరగా అందరికీ. అట్లానే నీకు కూడా ఇట్లాంటి మాటలు సెట్ అవ్వు. నీ క్యారెక్టర్లో నువ్వు ఉండు, నీ వీడియోలు నువ్వు చేసుకుంటూ ఉండు. ఆ చేపలు, బొచ్చెలు, రొయ్యలు, పీతలు ఈ వంటకాలు చేసుకుంటూ ఉండు, చాలా బాగుంటుంది. ఈ వివాదాస్పదమైన మాటలు మాట్లాడటం చేయటం ఇదైతే కరెక్ట్ కానే కాదు నీకు, ఇది సూట్ అవ్వదు నీకు. నేను చెప్పేది కాస్త మంచిగా రిసీవ్ చేసుకో. నువ్వు ఏ రోజు ఏం మాట్లాడతావో తెలియదు. ఒకరోజు శాలరీలు పడలేదని జగన్మోహన్ రెడ్డిని తిడతావు, మళ్ళీ మనం ఎందుకు ఓడిపోయాం, మనలో బలం లేదు, మన నాయకుల్లో బలం లేదు, ఒకసారి ఐటీడీపీని చూసి సిగ్గు తెచ్చుకోండి అని చెప్పి వాళ్ళని తిడతావు నాయకుల్ని. అసలు ఏ రోజు ఏం మాట్లాడతావో తెలియదు. మాట్లాడితే మీ జగనన్నని సపోర్ట్ చేస్తూ మాట్లాడు, ఏదన్నా ఆధారాలు సేకరించు ఆయన్ని బయటేసేలాగా. అంతేగాని ఇవన్నీ వివాదాస్పదమైన మాటలు మాట్లాడి జనాన్ని రెచ్చగొట్టడం చేయటం ఎందుకు?